Hello guys, welcome to my YouTube channel. So part 1 అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. Let's go to the part 2, Harsha gadi Veera Prema Gadha part 2. నాలో చిన్న ఎగ్జైట్మెంట్ మొదలైంది. బయటికి నడిచాను, ఇల్లంతా వెతికాను. ఎవరెవరో కనిపిస్తున్నారు, అన్నీ కొత్త మొహాలే. కానీ ఇందులో నా గదిలోకి వచ్చింది ఎవరో తెలియట్లేదు. ఎందుకో తెలియదు, నాకు ఆ పరిమళం చాలా నచ్చింది. మళ్ళీ మళ్ళీ ఆస్వాదించాలి అనిపిస్తోంది. కానీ ఎవరా అమ్మాయి తెలియకుండానే నన్ను ఇంతలా మాయ చేసేసింది? ఒకవేళ ఎవరైనా ఆంటీగానే వచ్చుంటారా? హో చీ, అంతే అయ్యుంటుంది. రామరామ, తల కొట్టుకొని లెంపలు వేసుకున్న నా పిచ్చి ఆలోచనలకి. ఒక్క క్షణం ఇంత పిచ్చిలో పడ్డానేంటి నేను? నిజంగా కొత్త ప్లేస్కి వస్తే అంతేనేమో, కొత్త కొత్త చెత్త ఆలోచనలు, అందులోనూ నచ్చని చోటు కదా. అందుకే మెదడుతో పాటు మనసుకి కూడా పిచ్చెక్కుతోంది. వెంటనే గదిలోకి వచ్చి అక్కడున్న స్ట్రాంగ్ టీ తాగి స్నానం చేసేసి ఆరాంసగా కునుకు తీసేసా. రాత్రికి నిద్రలో మళ్ళీ అదే సుగంధం. గబాలున లేచి కూర్చున్నా. ఎదురుగా టేబుల్ మీద ప్లేట్లో అన్నం. ఎవరు తెస్తున్నారో అసలు ఇవన్నీ నాకు? అమ్మాయా లేక ఆంటీనా? ఆంటీ అయితే మనకు పని లేదు, కానీ అమ్మాయి అయితేనే ప్రాబ్లం. అసలే ఇది నాకు అస్సలకే నచ్చని ప్లేస్. నాకు ఒక్కసారి నచ్చితే వారి కోసం ప్రాణం పెడతాను. అదే ఒక్కసారి నచ్చకపోతే ప్రాణం పోతున్నా పట్టించుకోను. నచ్చని ప్లేస్లో ఎవరైనా నచ్చేస్తానో అప్పుడు నాకు దిక్కేంటి? నా డైలాగ్కి నేనే అన్యాయం చేసుకున్నట్టు అయిపోదు. అదే నా బాధ. అందుకే ఆలోచిస్తున్నా, ఇక్కడ నాకు ఎవ్వరూ నచ్చొద్దు అనే కోరుకుంటున్నా. ఏంటి నేను ఇంతలో కరువులో ఉన్నానా? నో నో నెవర్. మనం ఒకళ్ళకి పడడం అనేది ఇంపాసిబుల్. అయినా అసలు ఈ హర్షగాడికి ఓ అమ్మాయి నచ్చాలంటే అది ఐశ్వర్యరాయ్ రేంజ్లో అయినా ఉండాలి, లేదా మా అమ్మకైనా నచ్చుండాలి. మొదటిది కొంచెం ఓవర్ అనిపించినా రెండవది మాత్రం అక్షర సత్యం. అయినా మనలో మన మాట, మనల్ని ఎవరు ప్రేమిస్తారంటారు? ఒకవేళ దాని కర్మకాలి ప్రేమించినా నాకు మాత్రం వద్దంతే. Why? Because ఈ ప్రేమకి మనకి మిల్క్కి వాటర్కి ఉన్నంత వ్యత్యాసం ఉంది. అమ్మా నాన్నలది పేరుకి ప్రేమ పిల్ల అయినా వాళ్ళు ఏ రోజు హ్యాపీగా లేరు. ప్రతిరోజు కాకపోయినా వారంలో కనీసం 5 రోజులు గొడవలే గొడవలు. కారణం తెలియదు, నేను వాళ్ళని అడగలేను, అడిగినా చెప్పరు. అందుకే ప్రేమ అంటేనే విరక్తి పుట్టింది. దాని జోలికి వెళ్ళాలని నేను అస్సలు అనుకోవట్లేదు. అయినా అది మన జోలికి రాదని నాకు గట్టి నమ్మకం. ఎందుకంటే నేనేం పెద్ద అందగాన్ని కాదు, మనకి అంత ఫాలోయింగ్ కూడా ఏం లేదు. అందుకే ఈరోజు వరకు చాలా నమ్మకంగా ఉన్నాను. కానీ ఉన్నట్టుండి ఈరోజు ఏమైందో తెలియదు నాకు. ఏంటో కొంచెం వింత వింతగా అనిపిస్తోంది. ఏవేవో ఫీలింగ్స్ వస్తున్నాయి.
కొత్త వాతావరణం వల్లనో లేక ఇంకేదైనా మార్పు అర్థం కావట్లేదు. పిచ్చి పిచ్చిగా అనిపించింది. ముందే ఊహించా ఇక్కడికి వస్తే ఇలాగే ఉంటుందని. అందుకే అమ్మని అడిగి నాకెక్కడ తెలిసిన ఒకే ఒక్క తాత నాకు పీచ్ మిఠాయి తెచ్చే తాత, ఆ తాతను వెతుక్కుంటూ వెళ్ళా ఆ రాత్రి. తాత కోసం కాదు, విలేజ్ బియర్ టేస్టీ కళ్ళు కోసం. ఫుల్గా కళ్ళు తాగి ఏమీ తెలియనట్టు మళ్ళీ వచ్చి అదే గదిలో బొజ్జున్నా. చాలా రోజుల తర్వాత బాగా ఎక్కువగా తాగేశాను. అది బాడీ అంతా ఎక్కేసింది. కానీ మనం ఇక్కడ ఎవరికీ తెలియదు కాబట్టి నన్ను చూసినా పెద్ద ప్రాబ్లం లేదు అన్న ధైర్యంతోనే వెళ్ళా. పైగా ఎంత తాగినా ఊగడం వాగడం లాంటివి కాకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకునే అడ్వాంటేజ్ నాకుంది. సో ప్రస్తుతానికి అదే నాకు బెనిఫిట్. మరుసటి రోజు పొద్దు పొద్దున్నే నిద్రలో ఉన్న నాకు తెలుస్తోంది మళ్ళీ అదే సుగంధం సరాసరి నా ముక్కును చేరింది. సరిగ్గా అదే పరిమళం, అచ్చం నిన్నటిలాగే ఉంది. అసలు ఎంత బాగుందో. మళ్ళీ అదే మువ్వల శబ్దం. ఇది నా కల లేక నిజమా అర్థం కాలేదు. గబాలున కళ్ళు తెరిచా. ఎదురుగా ఓ అమ్మాయి. కళ్ళు నులుపుకొని చూసా. ఆంటీ కాదు, ఖచ్చితంగా అమ్మాయే. వెనక నుంచి స్పష్టంగా కనిపిస్తోంది. కళ్ళు కొంచెం మసకగా కనిపిస్తున్నాయి, కానీ చూస్తుంటే చూడాలి అనిపిస్తోంది. తనని చూసిన క్షణం నాకు రెప్పలు ఆర్పాలి అన్న సంగతి కూడా జ్ఞాపకం రాలేదు. అచ్చమైన తెలుగింటి అమ్మాయిలా లంగావోని వేసుకుని అటువైపు తిరిగి నిలబడి ఉంది. ఏదో సర్దుతోంది బహుశా. తన సన్నని నడుము కనీ కనిపించనట్టుగా కనిపిస్తూ నా నిద్రమత్తుని పూర్తిగా మాయం చేసేసింది. శంఖం లాంటి ఆ మెడ తనకి పూర్తిగా నన్ను దాసోహం కమ్మంటోంది. తడియారని తన కురులు మొదటిసారి ఓ అమ్మాయికి నన్ను బందీని చేస్తున్నాయి. తెలుగుతనం ఉట్టిపడుతున్న ఆ మువ్వలు తనని త్వరగా చేరుకోమని సంకేతాలు పంపుతున్నాయి. తన ఒంటి నుంచి వస్తున్న సుగంధం తనని ఎప్పుడెప్పుడు చేరుతావా అని గిలిగింతలు పెడుతోంది నా మదిలో. తన కుర్రులు వదిలిన నీటి చుక్కలు మన్మథ బాణాల్లా మారి సరాసరి తన వీపు మీద నుంచి జారుతూ పోతుంటే నాకే ఊపిరి బరువెక్కుతోంది. ఎందుకో తెలియదు, నన్ను నేను పూర్తిగా మర్చిపోయా. అమ్మాయిలంటేనే బెరుకుగా చూస్తూ పారిపోయే నేను ఇవాళ సిగ్గు లేకుండా ఒక అమ్మాయిని ఈ రేంజ్లో చూస్తున్నా అంటే అది నాకే ఆశ్చర్యంగా ఉంది. మొహం చూపించకుండా నన్ను ఇంతలా మాయ చేసేస్తోంది ఎవరి పిల్ల? నాకు తెలియదు, కానీ జీవితంలో మొట్టమొదటిసారి నా మనసు ఓ అమ్మాయి స్వాంతనని కోరుకుంటోంది. నాకు తెలియకుండానే నాకు ఏదేదో అయిపోతోంది. బహుశా ఓ అమ్మాయిని ఇంత దగ్గరగా చూడడం ఇదే మొదటిసారి కావడం వల్లనో ఏమో నా గుండె గిలిగింతలు పెడుతూ లయతప్పి హడావిడిగా కొట్టుకుంటోంది.
ఆ మత్తులో లేచి నడుస్తూ వచ్చి మొహం కూడా చూడని ఆమెని రెండు చేతులతో చుట్టుకొని గట్టిగా హత్తుకోబోయాను వెనక నుంచే. పొద్దు పొద్దునే అలా ఎందుకు చేయాలి అనిపించిందో తెలియదు కానీ ఈసారి నిజంగానే ఊపిరాడలేదు నాకు. ఆమె దరికి చేరగానే ఒకలాంటి సుగంధ పరిమళం, కొన్నేళ్ల ఎడబాటు దూరమైన అనుభూతి నాకు ఆ క్షణంలో. నాది అనుకుంది ఏదో నాకు దూరమై మళ్ళీ నన్ను చేరిన అనుభూతి. నా మనసు పూర్తిగా అదుపు తప్పింది ఆ సమయంలో. ఆ మైకంలో మునిగి ఏం చేస్తున్నానో కూడా తెలియలేదు. నా మెదడు పూర్తిగా మొద్దుబారిపోయి పని చేయడమే మానేసింది మొత్తానికి. మరుక్షణంలో బావా అని గట్టి అరుపు వినిపించేసరికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చా. రాత్రి తాగింది ఇప్పుడు దిగింది. అప్పటికి కానీ అర్థం కాలేదు నేనేం చేయబోతున్నానా అని. హత్తుకోబోతున్నా రెండు చేతుల్ని గబాల్లా వెనక్కి లాగేసుకున్నా. అప్పుడు అర్థమైంది అది నా చిన్న మరదలు అని. నాకు ఇంటి మీద ఉన్న ఇష్టం కష్టంగా మారడానికి గల రెండవ కారణం. చిన్న కారణం కానీ నాకు అది చాలా పెద్దది. అది చిన్నప్పుడు నాతో కాకుండా వేరే వాడితో ఆడుకుంటే నాకు నచ్చలేదు. పైగా వాడు బాగా బలిసినోడు. అప్పుడు మాకు ఏం లేదు. ఒకటే మాట అడిగాను, మీకు వాడు కావాలా లేక నేను కావాలా? వాడితోనే ఆడుకుంటానంది. జీవితంలో మళ్ళీ దాని మొహం చూడలేదు. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇలా. శ్రీరామచంద్ర ప్రభు, నా జీవితం స్వాహ. అంటే నేను రెండవసారి కూడా టెంప్ట్ అయ్యింది దీనికేనా? Tanya, the one and only princess of this శనిగ్రహం, మా శనిమామ చిన్న కూతురు. ఇంకా ఉంది. So guys, please subscribe for the next part. Thank you.